రామలక్ష్మణులలాంటి కథ. అదుగో అక్కడ కనపడుతున్నాడే ఆయన దశరథరామయ్య. ఆయనకి ఇద్దరు కొడుకులు, రామయ్య మరియు లక్ష్మయ్య. పేర్లలాగే ఇద్దరూ నిజంగా రామలక్ష్మణులే
అబ్బా, వాళ్ళిద్దరూ బయట నడుస్తుంటే రామలక్ష్మణులు నడిచినట్టుంటుంది. వీళ్ళు ఇలా తిరుగుతూ ఉంటే అయోధ్యలో రామలక్ష్మణులు ఇలాగే తిరిగేవారేమో అనిపిస్తుంది.
అంటూ రచ్చబండ దగ్గర పెద్దవాళ్ళు రామయ్య మరియు లక్ష్మయ్య గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. రామయ్య లక్ష్మయ్య ఉదయాన్నే పొలానికి వెళ్లి పొలాన్ని దున్నేవారు. ఆ తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ నంజుకొని చద్దన్నం తింటారు. తర్వాత మళ్ళీ ఇద్దరూ పొలం పనుల్లో పడిపోయేవారు. మళ్ళీ మధ్యాహ్నం మర్రి చెట్టు కింద కూర్చుని భోంచేసేవారు. కాస్త కునుకు తీసి మిగిలిన పని ఏమైనా ఉంటే ముగించుకుని సాయంత్రం ఇంటికి వచ్చేవారు. కొన్ని రోజులకి దశరథరామయ్య ఇద్దరికీ మంచి అమ్మాయిలను చూసి పెళ్లి చేశారు. పెళ్లి అయిన రోజులు అంతా సవ్యంగా జరిగింది. ఆ తర్వాత తోడికోడళ్ళకి మనస్పర్ధలు మొదలయ్యాయి. రోజూ రామయ్య మరియు లక్ష్మయ్య ఇంటికి వచ్చేసరికి ఊరి జనం అంతా అక్కడే ఉండేవారు. ఎంతో గౌరవంగా బ్రతికే రామయ్య మరియు లక్ష్మయ్యకి ఇది చాలా ఇబ్బందిగా ఉండేది. ఊర్లో రాముడి తిరునాళ్లు జరుగుతూ ఉండగా రామయ్య మరియు లక్ష్మయ్య అక్కడికి వెళ్దామని తయారవుతున్నారు. ఇంతలో గొడవ మొదలయ్యింది. ఓహో, పట్టుచీర నువ్వు కట్టుకుని వస్తే అందరూ నన్ను ఎగతాళిగా చూడాలి అనే కదా. ఇది భలే ఉంది, నా దగ్గర ఉంది, నేను కొన్నాను. నీ దగ్గర కూడా ఉంటే కట్టుకో. నా దగ్గర లేకేం కాదు, మొన్న పక్కింటి రాజ్యంగారు వస్తే తీసుకెళ్లారు. నువ్వు ఊర్లో వాళ్ళకి ఇచ్చి తందనాలు ఆడుతూ ఉంటే నేనేం చేశాను అంటూ మూతి తిప్పుతూ అడిగింది. హా, నీలాగా పిల్లికి బిచ్చం పెట్టని పిసినారి కాదులే నేను అంటూ చీరల గొడవ కాస్త వ్యక్తిగతంగా మారిపోయింది. ఆ గొడవ గాలివానలాగా పెరిగి పెద్దదైపోయింది. ఈ ఇంట్లో నాకు విలువ లేకుండా పోయింది. హా, మాకేదో ఉన్నట్టు. అందుకే మేం వేరు కాపురం పెట్టమని మా ఆయన్ని అడుగుతూనే ఉన్నాను. ఆయన వింటే కదా. హా, మాకేం గతి లేక కాదు, నేను కూడా వేరు కాపురం పెడతాను అంటూ ఇద్దరూ చెరోగదికి వెళ్లి తలుపులు వేసుకున్నారు. రాముడి తిరునాళ్ల ఉత్సవంలో పాల్గొని ఆ రాముడికి సేవ చేయాలని రామయ్య మరియు లక్ష్మయ్య ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కాని ఇద్దరు భార్యలు అలిగి కూర్చోవటంతో రామయ్య లక్ష్మయ్య ఏం చేయలేక మౌనంగా ఇంట్లోనే ఉండిపోయారు. ఆ ఊర్లో మన రామయ్య లక్ష్మయ్య లేకుండా జరిగిన మొదటి తిరునాళ్ళు ఇదే. రామయ్య లక్ష్మయ్య తర్వాత రోజు నాగలి భుజం మీద పెట్టుకుని వెళ్తుంటే గొప్పగా మాట్లాడే రచ్చబండ పెద్దలు ఇప్పుడు నవ్వుకోవడం మొదలుపెట్టారు.
ఇదంతా చూస్తుంటే రామయ్య లక్ష్మయ్యకి చాలా అవమానంగా ఉండేది. ఎంతో హుషారుగా పనిచేసే అన్నదమ్ముళ్ళు ఎటో ఆలోచిస్తూ పొలం దున్నుతున్నారు. అన్నం కూడా తినాలా వద్దా అన్నట్టు తిన్నారు. గోధూలి వేళలో సూర్యుడు ఇంటికి వెళ్లే సమయంలో దశరథ రామయ్య మర్రిచెట్టు దగ్గరికి వచ్చాడు.
ఏరా, ఇంకా ఇంటికి రాకుండా ఇక్కడే కూర్చున్నారేంటి?
అంటూ వాళ్ళిద్దరి మధ్యలో కూర్చున్నాడు. రామయ్య, లక్ష్మయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు.
ఎన్ని కష్టాలు వచ్చినా అడవుల పాలైనా సరే రాముడి చెయ్యి లక్ష్మణుడు వదల్లేదు. లక్ష్మణుడి కోసం రాముడు ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. రావణుడు లాంటి భయంకరమైన సమస్య ఓడిపోయింది ఆ అన్నదమ్ముల ఐక్యత చూసే. ఇరవై రెండవ తేదీన రాముడి జన్మస్థలమైన అయోధ్యలో రామమందిరం ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా. నేను కూడా నా రామలక్ష్మణులతో కలిసి వెళ్దామని అనుకుంటున్నాను. ఏం చేస్తారో మీ ఇష్టం
అని చెప్పి దశరథ రామయ్య వెళ్ళిపోయాడు. రామయ్య మరియు లక్ష్మయ్య బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఇంటికి వచ్చారు. ఎప్పటిలాగే ఇద్దరూ మూతి ముడుచుకుని కూర్చున్నారు. రామయ్య లక్ష్మయ్య రాత్రి పెరట్లో కూర్చొని తమ భార్యలను పిలిచారు. ఇద్దరూ వచ్చారు.
ఓ వదినా, నా భార్య ఏమైనా తప్పు చేసుంటే నేను క్షమాపణ చెప్తున్నాను. మీలో మీకు ఎందుకు పడట్లేదో నాకు తెలీదు. కానీ ఈ ఊర్లో రాముడి తిరణాళ్లు మా చేతుల మీదగానే జరిగేవి. దానికి కారణం మా దగ్గర డబ్బుందని కాదు, మేము కూడా రామలక్ష్మణుల్లా కలిసుంటాము అని. అయినా మీరు విడిపోవాలి అనుకుంటున్నారు కాబట్టి ఒక్క షరతు.
అనగానే తోడికోడళ్ళు కొంచెం ఆసక్తిగా ముందుకొచ్చారు.
విడిపోయి సంతోషంగా ఉన్న కుటుంబం నుంచి కొన్ని బియ్యం తీసుకురండి
అని చెప్పి పంపించేశారు. తోడికోడళ్ళు ఇద్దరూ చెరో దిక్కుకి బయలుదేరారు. ఇద్దరూ ఎవరి ఇంటికి వెళ్ళినా మా అత్తగారు ఉన్నప్పుడు నస అనిపించింది, ఇప్పుడు మంచి చెడు చెప్పేవారే లేరు, మాకు ఏదైనా జరిగితే ఇప్పుడు పట్టించుకునేవారే లేరు, నేను మా తమ్ముడు కలిసి ఉంటే వేరేవాళ్లు మా దగ్గరికి రావాలంటే భయం, ఇప్పుడు వాడు లేకపోయేసరికి నాకే భయంగా ఉంది అంటూ అందరూ ఏదో ఒక బాధ చెబుతూ ఉన్నారు. దాంతో ఇద్దరూ దిగులు ముఖంతో వచ్చారు. ఎవరి ఇంట్లోనూ దొరకలేదు, అందరూ ఏదో ఒక కష్టం చెబుతున్నారు అని చెప్పగానే రామయ్య లక్ష్మయ్యలు నవ్వుకున్నారు.
రాముడు ఉన్నప్పుడు కైకేయికి అయినా విలువ తెలియలేదు. తెలిసేసరికి రాముడు వనవాసం పూర్తయింది. ఉమ్మడి కుటుంబం కూడా అంతే, దాని విలువ ఉన్నప్పుడు తెలియదు
అని రామయ్య చెప్పగానే తోడికోడళ్ళు తలదించుకున్నారు.
మేమిద్దరం ఒకే గర్భం నుంచి వచ్చాం, ఒకే వాతావరణంలో పెరిగాం. మాకే కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు వస్తాయి. మీరు రెండు కుటుంబాల నుంచి వచ్చారు, రెండు వాతావరణాల్లో పెరిగారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి, సర్దుకునే గుణాన్ని అలవాటు చేసుకోండి
అంటూ ఉన్న విషయాల్ని వాళ్ళకి విడమరిచి చెప్పారు.
మెల్లగా తోడికోడళ్లలో సర్దుకుపోయే గుణం వచ్చింది. ఒకర్ని ఒకరు అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళలో వచ్చిన మార్పు చూసి అందరూ చాలా సంతోషించారు. మన దశరథరామయ్య కొడుకు కోడలని తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. అన్నదమ్ముళ్ళు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, స్నేహం అంటే ఎలా ఉండాలో మనకి నేర్పిన రామాయణానికి నిలువెత్తు సాక్ష్యం అయోధ్య. మరి అయోధ్య రామమందిరానికి మీరు వెళ్తున్నారా? దశరథరామయ్య కుటుంబంతో పాటు అందరి కుటుంబంపై రాముడి దీవెనలు ఉండాలి అని ఆశిస్తూ జై శ్రీరామ్.
ఏకాంతంకి తగిన శాస్తి.
ఓ కూరగాయలు ఇట్రా, ఏమేం కూరగాయలున్నాయేంటి?
అన్ని రకాలున్నాయక్క, నీకేం కావాలో తీసుకో.
అవునా బాబు, అన్నీ నేనేం చేసుకోను, ఒక కేజీ టమాటా ఇవ్వు చాలు. అయ్యో సుబ్బలక్ష్మి వదినా, అదేంటి మీ ఇంట్లో నలుగురు మనుషులున్నారు, ఈ కేజీ టమాటాలు ఎలా సరిపోతాయి? చాలు వదినా, ఇంట్లో కూరగాయల చెట్లు పెట్టాను కదా, ఈ టమాటాలు ఏ కూరొండినా రెండు మూడు టమాటాలు వేద్దామని తీసుకున్నా, ఇవే మాకు నాలుగైదు రోజుల వరకు సరిపోతాయి వదినా. అమ్మో, మేము నలుగురమే కానీ నాలుగు రకాల కూరలు వండనిది రోజు గడవదు. ఇదిగో బాబు, దొండకాయలు కేజీ, బెండకాయలు కేజీ, టమాటాలు ఒక కేజీ, పచ్చిమిర్చి కేజీ ఇవ్వు బాబు. మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడ ఆగు బాబు, ఇవైపోతే మళ్ళీ కొంటాను. అవును గాని సుబ్బలక్ష్మి వదినా, మీ సార్ జీతం ఎంత? మా సారికి వదినా పదివేల రూపాయల జీతం. దానికి తోడుగా నేను మిషన్ కూడా కొడతానుగా, ఆ డబ్బులు మాకు సరిపోతాయి. ఉన్నంతలో మేం సంతోషంగానే ఉన్నాం వదినా. అవునా, ఆశ్చర్యంగా ఉంది. మా సారికి నెలకి లక్ష రూపాయల జీతం. అసలు పదివేలతో ఇంట్లో ఎలా గడుపుతున్నావు? నాకు అసలు అర్థం కావడం లేదు. మనసుంటే మార్గం ఉంటుంది. మీ అంత రిచ్గా బ్రతకలేమేమో కానీ సంతోషంగా అయితే బ్రతుకుతున్నాం వదినా. వస్తా వదినా, ఇంట్లో కాస్త పని ఉంది, మళ్ళీ కలుద్దాం.
పండుగ ఆఫరమ్మా, పండుగ ఆఫరు. రంగురంగుల చీరలు, అందమైన చీరలు అతి తక్కువ ధరకే. త్వరగా రండమ్మా, రండి.
ఆగు బాబు ఆగు, ఏం చీరలున్నాయి నీ దగ్గర? అన్ని చీరలు చూపించు. ఇదిగో సుబ్బలక్ష్మి వదినా, చీరల బండి వచ్చిందిరా. బండి పోతే మళ్ళీ ఇప్పుడే రాదు, తర్వాత పని చేసుకోవచ్చు. ఇదిగో బట్టలు అబ్బాయి, నాకు కూడా ఒక చీర కావాలి. అది మూడు వందల రూపాయలు మించకుండా చూపించు. కలర్ పోకూడదు, ముడత రాకూడదు. మంచి చీర చూపించు.
ఇదిగోండమ్మా మీరడిగిన చీర. ఇది చాలా బాగుంటుంది. తేడా ఏమైనా ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటాను కదమ్మా, మిమ్మల్ని నేను మోసం చేయను. ఇది తీసుకోండమ్మా.
ఓకే బాబు, ఇది నాకు బాగా నచ్చింది. ఇదిగో మూడు వందల రూపాయలు. అబ్బా, ఎన్ని రంగులో! ఈ చీరలో నేను చాలా బాగుంటాను కదా సుబ్బలక్ష్మి వదినా. ఇదిగో ఇదిగో ఈ చీర చూడు, ఇదేమో కలర్ బాగుంది, ఇదేమో బట్ట బాగుంది. అబ్బా, ఏ చీర వదలబుద్ధి కావడం లేదు. ఇదిగో బాబు, ఈ చీరలన్నీ లెక్క చెయ్యి.
అమ్మా, మీ చీరలన్నింటికీ కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు అయ్యాయి. త్వరగా బిల్లు కడితే నేను ఊళ్ళోకి వెళ్ళి సరుకు అమ్ముకోవాలి.
ఇదిగో బాబు, ఇప్పుడు నా దగ్గర రెండు వేల రూపాయలే ఉన్నాయి, మిగతా ఐదు వందల రూపాయలు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాలే. మా ఆయనకి నెలకి లక్ష రూపాయల జీతం తెలుసా?
అట్టాగేనమ్మా, వెళ్ళొస్తానైతే.
లక్కీ డ్రా అమ్మా, లక్కీ డ్రా. పది రూపాయల బట్టల సబ్బులో పదివేల రూపాయలు విలువ చేసే వస్తువుల చీటీ ఉంది. అది కనుక మీరు కొన్న సబ్బులో ఉంటే ఐదు వేల రూపాయలకి స్టీల్ సామాన్ మీ సొంతం. అవునా, భలే ఆఫరు. ఆ చిట్టి ఏదో నేను కొన్న పది రూపాయల సబ్బులో ఉంటే బావుండు. దేవుడా దేవుడా, నాకే రావాలి.
ఇలా అనుకుని ఏకాంతం సబ్బు కవర్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో చిట్టి ఉంటుంది.
అబ్బా, నాకే వచ్చింది. మీరెంత అదృష్టవంతులమ్మా, ఇంతవరకు పది సబ్బులు కొన్నారు, కానీ ఎవరికీ చిట్టి రాలేదు. తొందరగా తీసుకోండి, పదివేల రూపాయల సామాన్లు. సగం రేటు ఇవ్వండి, ఐదు వేలు తొందరగా ఇవ్వండమ్మా, ఇంటికెళ్ళాలి. అయ్యయ్యో, ఏదో ఆశతో తొందరపడి సబ్బు కొన్నాను, కానీ నా దగ్గర ఇప్పుడు ఐదు వేల రూపాయలు లేవు. ఎలా ఈ ఆఫర్ వదులుకుంటే ఐదు వేల రూపాయలు లాసు. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. ఎలాగైనా సరే ఈ వస్తువులు నాకు కావాల్సిందే. ఆ ఒక ఉపాయం, సుబ్బలక్ష్మి వదిన అడిగి చూస్తా. ఒకవేళ డబ్బులుంటే ఈ వస్తువులన్నీ నాకే సొంతమవుతాయి. వదినా వదినా, సుబ్బలక్ష్మి వదినా, ఇదిగో ఒక చిన్న సహాయం చేస్తావా? నాకు లక్కీ లాటరీ తగిలింది. సగం రేటుకే స్టీల్ సామాన్ అవకాశం. నాకన్నా ముందు పది మంది కొన్నారంట. అయినా ఏ ఒక్కరికి కూడా లక్కీ చిట్టి రాలేదట. ఇవన్నీ నమ్మకొద్దినా, ప్రతి సబ్బులో ఒక చిట్టి ఉంటుంది. ఆ సామాన్లు ఐదు వేల రూపాయలు విలువ చేసేవే, ఏ ఆఫరు లేదు. మనం బయట కొన్నా అంతే ఉంటుంది. నెమ్మదిగా కొనుక్కోవచ్చులే, ఆమెను పంపించేయ్. అంత మోసం. నా మాట వినొదినా. చూడొదినా, డబ్బులు లేకపోతే లేవని చెప్పు, అంతేగాని నాకు నీతులు చెప్పకో. అయినా నేను నిన్ను డబ్బులు అడగడం ఏమిటి, నా పిచ్చిగాని. మీ ఆయన జీతంతో నీకిల్లు గడవడమే కష్టం, అలాంటిది నాకిచ్చేంత డబ్బులు నీ దగ్గర ఎక్కడున్నాయి? వదినా అలా అనుకో, నిజానికి నా దగ్గర డబ్బులున్నాయి. చిన్నపిల్లలున్నారు కదా, ఏ సమయం ఎలాంటిదోనని నేను కొంత డబ్బు దాచుకున్నాను. ఏదైనా అత్యంత అవసరమైతే వాటిని ఖర్చు పెట్టాలనుకున్నా. సర్లే, నా దగ్గరున్నా నీ దగ్గరున్నా ఒకటేలే వదినా. ఎలాగో మీ సార్ జీతం ఎక్కువేగా, తిరిగి నేను అడిగినప్పుడు ఇస్తే సరిపోతుంది. ఇదిగో వదినా, మీరడిగిన ఐదు వేల రూపాయలు తీసుకోండి. నీ గురించి తెలియక ఏదేదో మాట్లాడాను, ఏమనుకోకొదినా. Thanks. మా ఆయన జీతం రాగానే తిరిగిచ్చేస్తా.
ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి.
ఏకాంతం వదినా, ఏం చేస్తున్నారు? ఆ రోజు నేను మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చాను కదా, అవి తిరిగిస్తారా? నేను మా బాబుకి స్కూల్ ఫీజు కట్టాలి. మాకు ఈ నెల కొంచెం ఖర్చులు ఎక్కువగానే ఉన్నాయి.
దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు కావడంతో కాస్త డబ్బు ఎక్కువగానే ఖర్చయింది. కనీసం ఇప్పుడైనా ఈ డబ్బు ఉపయోగపడుతుందని వచ్చాను వదినా. వదినా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం ఏమిటి? ఎవరైనా వింటే నవ్వుతారు. నా భర్త జీతం లక్ష రూపాయలు, నీ భర్త జీతం పదివేల రూపాయలు. అలాంటిది నేను నీ దగ్గర అప్పు చేస్తానంటే ఎవరైనా నమ్ముతారా? ఎక్కడంటే అన్నావు, ఇంకెక్కడ అనబాకమ్మా, సరేనా? నేను నీకు ఎలాంటి బాకీ లేను. ఇంకెప్పుడు నా దగ్గరికి రాకో, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. నాకు బాగా డబ్బుందని నీకు లేదని ఇలా అడగడానికి వచ్చావా? ఇంకోసారి మా ఇంటికి రాకో.
ఇక ఇదే విషయాన్ని సుబ్బలక్ష్మి ఊరి పెద్దల దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది. వాళ్ళు ఒక తేదీన పంచాయతీని ఏర్పాటు చేస్తారు. ఆ పెద్ద మనిషి ఇంటి గేట్ దగ్గరకు వెళ్ళగానే,
బాగున్నావా సుబ్బలక్ష్మి? ఏకాంతం, చాలా రోజులవుతుంది మిమ్మల్ని చూసి. సరే కాని ఇదిగో పూల చెట్లకి ఈరోజు చాలా పూలు పోసాయి, పెట్టుకోండమ్మా.
అప్పుడు సుబ్బలక్ష్మి ఒక గులాబీ పువ్వు తీసుకుని తలలో పెట్టుకుంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి కదమ్మా, తీసుకో సుబ్బలక్ష్మి. చాలండి, చాలు, నాకు ఇలా ఒక పువ్వు పెట్టుకోవడమే ఇష్టం. అబ్బా, ఎన్ని రంగుల పూలో
అంటూ ఏకాంతం నాలుగు రకాల పూలని తన తలలో పెట్టుకుంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక వేయించిన పల్లీకాయలు ఒక బేషన్లో పోసి ఉంటాయి.
ఆయన రావడానికి టైం పడుతుంది, మిమ్మల్ని కూర్చోమన్నారు. అందాక ఇదిగో ఈ పల్లీకాయలు తింటూ ఉండండి. ఇదిగో సుబ్బలక్ష్మి, ఇదిగో ఏకాంతం, రండి వచ్చి తినండి.
అప్పుడు సుబ్బలక్ష్మి వాళ్ళిస్తున్నప్పుడు రెండు చేతులు కలిపి దోసిల్లా పట్టుకుంటుంది.
నాకు ఇవంటే భలే ఇష్టం. సరే ఇవ్వండి, ఇదిగో ఈ కొంగులో వేయండి, తింటూ ఉంటాను.
ఇదంతా కిటికీలో నుంచి గమనిస్తూ ఉంటాడు ఆ ఊరి పెద్ద మనిషి. కాసేపటికొచ్చి బయట చైర్లో కూర్చొని, జరిగిందంతా విన్నాను. ఏమ్మా ఏకాంతం, ఐదు వేల రూపాయలు నువ్వు సుబ్బలక్ష్మికి ఎప్పుడు తిరిగిస్తావో చెప్తే ఆ రోజు వరకు నేను సుబ్బలక్ష్మిని ఆగమని చెప్తాను, సరేనా?
సుబ్బలక్ష్మి మాటలు నమ్మొద్దు, ఆమె ఒక సాదాసీదా మనిషి, అతి తక్కువ డబ్బుతో బ్రతుకు వెళ్లదీస్తుంది. ఆమె నాకు డబ్బిచ్చిందంటే మీరెలా నమ్ముతారు? పైగా నేనేమో లక్షాధికారిని, నేను ఆమె దగ్గర డబ్బు తీసుకోవడం ఏమిటి?
ఏకాంతం, నీ గుణం తెలుసుకోవటం కోసమే నేను లోపల కిటికీలో నుంచి నిన్ను వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నా భార్య పూలతోట నుంచి మీకోసమే పూలబుట్ట తీసుకుని వచ్చింది. సుబ్బలక్ష్మి ఒక పువ్వు పట్టుకుని తృప్తిపడింది. నువ్వు నాలుగు పూల కోసం కక్కుర్తిపడ్డావు. ఇంకాస్త ముందుకొచ్చిన తర్వాత పల్లికాయల పరీక్ష జరిగింది.
అక్కడ కూడా సుబ్బలక్ష్మి తన దోసిట్లో మాత్రమే తీసుకుంటే నువ్వు మాత్రం చీర కొంగులో పట్టావు. అక్కడ నీ ఖర్చు, ఆమె పొదుపు మాకు అన్నీ అర్థమయ్యాయి. ఇంక నువ్వు మాట్లాడ్డానికి ఏమీ లేదు. సుబ్బలక్ష్మి దగ్గర తీసుకున్న డబ్బు ఆమెకు తిరిగిచ్చాయి
నన్ను క్షమించండి సుబ్బలక్ష్మి, నువ్వు కూడా నన్ను క్షమించు. త్వరలోనే నీకు నీ డబ్బు తిరిగిచ్చేస్తాను.
అంటూ ఏకాంతం పశ్చాత్తాపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.